నెల్లూరు జిల్లా అధ్యక్షులు గౌరవ గోనీయుల చేవూరు దేవ్ కుమార్ రెడ్డి మరియు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ గౌరవనీయులు ఉడత వెంకట్రావు యాదవ్ సమక్షంలో నూతనంగా నియమించిన నెల్లూరు జిల్లా మైనార్టీ చైర్మన్గా షేక్ హిదాయతుల్లా రెహమాన్కి రాష్ట్ర మైనార్టీ చైర్మన్ షాలీ దాదా గాంధీ ఇచ్చిన నియామక పత్రాన్నిపై తెలియబరిచిన వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. షేక్ హైదుతుల్లా రెహమాన్ కమిటీ సభ్యులు కలిసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
ఈరోజు
ఏంటి
ఏం కోపం ఉండదు. ఏదైనా జరుగు అంటే ఎంతసేపు ఇప్పుడు వచ్చి అడ్డాలు నిలబడిపోయేసి అది ఏదన్నా అంటే ఎస్సీ ఎస్టీ కేసు పెడతామంటున్నారు.
ఎవరు ఎవరు
ఇప్పుడు కాబట్టి ఆగుతా ఉంటుంది.
అత్యాచారం కేసు ఇప్పుడు నీ మీద ఎవరు అత్యాచారం కేసు
ఎవరా
నా భాష రా, నేను చెప్పిన మాట ఇట్రా, నా వెనకరా.
ఆహా వద్దులేనా.
చెప్పినప్పుడు నా కోపం వస్తుంది ఇప్పుడా.
నువ్వు నువ్వు అడిగితే అంతే.
మధ్యలో రా. ఎవరు నేను రమ్మని నేను పక్కకి ఆంధ్ర నిన్న
ఓకే, ఇంకా కానిచ్చండి.
తీసుకో. ఇది కంగ్రాచులేషన్స్. పట్టుకో నువ్వు, ఈ కాగితం నీదే, నాకు ఇస్తే నేను తీసుకోమంటా మైనార్టీ. ఓకే ఓకే రైట్, కూర్చో, నిలబడి నిలబడి అందరు నిలబడి.
ఆవు
దాకా రా నువ్వు
ఆవు.
అయిపోయేది. బాయ్. అట్లే ఉన్నా, అట్లే సైడ్ నిలబడు. నడవరా నువ్వు? వాళ్ళు ఎత్తుతారులే రామ్మ. అందరు లాంగ్ షాట్ తీసారా?
తీసాను, వచ్చారు.
అందరు బయట మీరు పడిపోతారా తొట్టు. మైనార్టీ అంటే మైనార్టీ ప్రెసిడెంట్ అంటే నీకు జిల్లా అంతా మేము అటాచ్ చేస్తాం నీకు. వాళ్ళందరినీ కొంచెం మేనేజ్ చేసుకొని కమిటీ తొందరగా
అల్లావుద్దీన్ వరకు అల్లావుద్దీన్ వరకే పోరాడాడు. ఆ తర్వాత నువ్వు పోరాడాలి.
అది
అల్లావుద్దీన్ చాలా స్లిప్ అయిపోయిందన్న. అల్లావుద్దీన్ పెద్ద బరువు పోస్ట్ ఇది చేస్తే.
బరువే.
చేయాలి చేయాలి.
బరువు అంటే బరువు పెట్టుకుంటే బరువు, బరువు లేకపోతే నువ్వు మటుకు నువ్వు బరువు పెట్టుకోకుండా చేసావు కదా స్టేట్ బాడీ.
అమ్మని హలో ఒక.
ఇంకా అనేకమైనటువంటి పూర్తి స్థాయిలో సిలిండర్ల కార్యక్రమం, ఉచిత సిలిండర్ల కార్యక్రమం కూడా పూర్తి స్థాయిలో కూడా అమలు అవ్వడం లేదు. దాన్ని సరిదిద్దాల్సిన అవసరం ఉంది. ఈ విధమైనటువంటి అమ్మ ఒడికి ఎంత ఇస్తారో కూడా తెలీదు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తానటువంటి అంశాన్ని కూడా మేము ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఇప్పుడు ఏడు నెలలైంది, అనేక అంశాల మీద పనిచేయాల్సిన హామీలను నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము మనవి చేస్తూ, అలాగే ఈరోజు మైనార్టీ అధ్యక్షుడిగా మా రెహమాన్ బాయ్ ఈ జిల్లాలో తిరిగి అన్ని నియోజకవర్గాల కోఆర్డినేటర్లతో కోఆర్డినేట్ చేసుకొని ముస్లిం సోదరుల్ని సమైక్యం చేసి కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేసే దశగా పనిచేస్తాడని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
రెహమాన్ భాయ్ గారు జిల్లా కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులు చేస్తూ ఈరోజు ఒక పెద్ద బాధ్యతగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారు ఆయన యొక్క పనితనాన్ని గుర్తించి ఈరోజు జిల్లా మైనారిటీ అధ్యక్షులుగా పదవీ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఆయన ఇంకా ఉన్నత పదవులు స్వీకరించాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన్ని అభినందిస్తూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాడని చెప్పి నేను భావిస్తున్నాను. శుభాకాంక్షలు తెలియజేస్తాను.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీనివాసరెడ్డి యొక్క ఆశీర్వాదంతో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేవ్ దేవకుమార్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో మా చిరకాల మిత్రుడు రెహమాన్ బాయ్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ అధ్యక్షుడిగా ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా రెహమాన్ బాయ్ చాలా క్రమశిక్షణ గల కార్యకర్త. అల్లావుద్దీన్తో కానీ అటా ఫయాజ్తో కానీ వాళ్ళిద్దరితో కలిసిమెలిసిగా ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఎంతో సమయస్ఫూర్తిగా అందరితో కలిసిమెలిసి కాంగ్రెస్ పార్టీకి పనిచేయడం చాలా సంతోషం. ఈరోజు ఆ పదవి ఆయనకి రావడం మాకు అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు అయినటువంటి దేవకుమార్ రెడ్డి గారిని కానీ, అల్లావుద్దీన్ కానీ, ఫయాజ్ కానీ ఫాలో అవుతూ జిల్లాలో అందరినీ కలుపుకొని పోయి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని మనస్ఫూర్తిగా ఈరోజు అందరి సమక్షంలో ఆయనకి ఇవ్వడం చాలా సంతోషం. మనస్ఫూర్తిగా ఆయన్ని ఆశీర్వదిస్తున్నాను.
పేరు షేక్ రెహమాన్. ముఖ్యంగా ఈరోజు మన డిసిసి అధ్యక్షులు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ వారి ఇంటి వద్ద నేను కాంగ్రెస్ పార్టీలో పదిహేను సంవత్సరాల నుంచి ఎన్నో పదవులు అనుభవించాను. ఈరోజు నాకు ముఖ్యంగా దాదాపు పది సంవత్సరాల నుంచి అల్లావుద్దీన్ గారు మైనారిటీ చైర్మన్గా నెల్లూరు డిస్టిక్కి పనిచేశారు. వారి బాటలో నేను కూడా నడుస్తున్నాను. ఈరోజు నాకు అవకాశం వచ్చింది. ఆ అవకాశం వల్ల ఈరోజు చే చేవూరు దేవకుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా మన P C C vice president vice president Udatha Venkatrao గారి ఆధ్వర్యంలో మన నెల్లూరు డిస్టిక్ మన మన అల్లావుద్దీన్ మా సోదరుడు, అతని సమక్షంలో నేను ఈ పదవిని స్వీకరించినాను. నేను ముందు ముందు నా బాధ్యత నేను అనుసరి అనుసరిస్తానని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి నా సోదరిమణులకు, నా నాయకులకు, నా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.